ఉండాలంటే మనం ఏం చేయాలంటే అన్ని విషయాలలో కూడా ఎట్లా ఉండాలంటే మెలకువగా
ఉండాలి. చదువుదాన్ని చూడండి, 102వ కీర్తన 7వ వచనాన్ని గనక మనం చదువుకున్నట్లయితే, 102వ కీర్తన 7వ వచనం, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న ఒంటరి పిచ్చుక వలె ఉన్నానంట. చూడండి, రాత్రంతా కూడా ఎట్లా ఉన్నాడంట? మెలకువగా ఉన్నాడంట. మెలకువగా ఉండి ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుక వలె. ఎట్లా అంట? ఇంటి మీదనున్న ఒంటరి పిచ్చుక వలె నేనున్నాను అని భక్తుడైనటువంటి దావీదు అంటాడు. అంతేకాదు, ఉదాహరణకి చెప్పాలంటే ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు అన్ని కూడా సమకూర్చుకొని రాత్రికాల సమయంలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా ఇదిగో ఇంతగా నీవు నన్ను పోషించావు, ఇంతగా నీవు నాకు ఇచ్చావు, ఇదిగో సమస్తాన్ని కూడా సమకూర్చుకున్నాను అని చెప్పి తన ప్రాణముతో అనుకుంటున్నాడంటే, నా ప్రాణమా తినమో త్రాగుమో సుఖించుము, అనేకమైనటువంటి సంవత్సరములకు విస్తారమైనటువంటి ఆస్తిని కొరకు సమకూర్చబడింది కాబట్టి నీకు దిగులే లేదు, చింతే లేదని అతడు అనుకుంటా ఉన్నప్పుడు అంట, లోపు దేవుడు అంటా ఉన్నాడు, ఒరే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడుగుతున్నాను, నువ్వు సంపాదించినది ఎవరి దగును? అంటే ఏ క్షణాన ఏమి జరుగుతుందో మనకెవ్వరికి కూడా తెలియదు. ప్రభువు రాకడలో అంటున్నాడు, ఇదిగో నేను దొంగ వలె వచ్చేదని అంటున్నాడు. దొంగ, మా ఫలానా మార్తమ్మ గారు మీ ఇంటికి 10ంటికి వస్తాను, నువ్వు అన్నీ రెడీ చేసి బంగారం ఒక చోట, బట్టలు ఒక చోట, డబ్బులు ఒక చోట పెట్టమ్మా, ఎక్కడ పెట్టావో ఫోన్ చేసి అలా చెప్పు, నేను వచ్చి తీసుకుపోతానని చెప్పి చెప్తాడు దొంగ? చెప్పడు. ఒడే క్షణం వస్తాడో, ఎప్పుడు ఏం జరిగిద్దో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి దేవుని బిడ్డలారా, అన్ని విషయాలలో మనకు మెలకువతనము చాలా ప్రాముఖ్యము, అవసరము కూడా. ఉదాహరణకి చెప్పుకోవాలంటే 10 మంది కన్యకలు ఉన్నారు. 10 మంది కన్యకల్లో 5గురు సిద్ధపడి ఉన్నారు, 5గురికి సిద్ధపాటు లేదు. సిద్ధపాటు లేక మధ్యరాత్రి వేళ పెండ్లి కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఎవరైతే సిద్ధపాటును కలిగి మెలకువగా ఉన్నారో వారు ఆయనతో పాటు ఆ వివాహ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ 5గురు బుద్ధి లేక ఏమి కూడా సిద్ధపరుచుకొనక అప్పటికప్పుడు తారాట పడతా ఉన్నారు. అది తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలని. ఎప్పుడు? యేసుక్రీస్తు వారు వచ్చే సమయానికి వారు ఆ విధంగా ఉండడం చేత దేవుడు ఏమన్నాడంటే, ఈ లోపు ఆయన వచ్చాడు, తలుపు కూడా మూయబడింది, వచ్చి తలుపులు తడతా ఉన్నారు. అయినా సరే నా దేవుడు చెప్పిన మాట ప్రకారము ఎవరు తలుపు తట్టినా తీయకుండా ఉండేవాడైతే కాదు. ఆయన తలుపు తీసి కాని అన్నాడు, మీరెవరో నాకు తెలియదు.
నేను మిమ్ములను ఎరుగను అంటున్నాడు. అదేందయ్యా, ఇంతకాలము నీతో ఉన్నాం కదా, పాటలు పాడాం కదా, సహవాసంలో ఉన్నాం కదా, ఎందుకు మేము తెలియదు అంటావు, అయ్యయ్యో అని చెప్పి అప్పుడు బాధపడతా ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డారా, నేను కూడా అంటాను, సమస్తమును నువ్వు కోల్పోక మునుపే, నీ జీవితము శ్రమల పాలు కాక మునుపే, ఇదిగో సజీవుడైనటువంటి దేవుణ్ణి, సర్వశక్తి కలిగినటువంటి దేవుని కనుక నువ్వు ఆశ్రయించినట్లయితే నేను అంటాను, ఇదిగో ఆత్మీయతలో మనం బలపడాలంటే మొదటిగా మనకేం అవసరం అంటే మెలకువ అనేది చాలా అవసరం. మెలకువ అనేది చాలా అవసరం. పేతురు యోహానులు, క్షమించండి, పేతురు యాకోబులు బంధింపబడినప్పుడు యాకోబుని ఖడ్గం చేత చంపించేశారు. ఇంకా మిగిలింది ఎవరయ్యా అంటే పేతురు. ఆ పేతురుని రక్షించడం కోసము ఇదిగో సంఘమంతా కూడా రాత్రులు మెలకువగా ఉండి ఒక చోట కూడుకొని ఏం చేస్తున్నారంట, అదేంది సేవకుడు ఏమైపోతే మాకు ఎందుకులే అని చెప్పి నిద్రపోవచ్చు కావాలి. ఎందుకని నిద్రపోవాలా? వారు ప్రార్థన చేస్తున్నారు, అయ్యో బోధకుడు కనుక మా మధ్యలో లేకపోయినట్లయితే మాకు బోధించేవారు ఎవరు, చెప్పేది ఎవరు, మేము ఎట్లా తెలుసుకోవాలి, దేవుని సత్యాన్ని మేము ఎట్లా నెరవేర్చాలని వారందరూ కూడా ఎట్లా ఉన్నారంటే మెలకువగా ఉండి ఆసక్తితో వాళ్ళందరూ కూడా రేయం పగళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తా ఉన్నారో అదే మధ్యరాత్రి వేళ దేవుడు ఏం చేశాడంటే పేతురుని తెచ్చి ఆ ఇంటి ముందర దేవుడు నిలవబెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని సంగమా, దేవుని బిడ్డరా, దేవుని మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో ఏం అవసరం అంటే మెలకువ చాలా అవసరం. చదువుదాం మత్తయి సువార్త 26వ అధ్యాయము 38వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు యేసు, నా ప్రాణము బహుదుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి. ఈ సంగతి మనకందరికీ కూడా తెలుసు. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని వెంట పెట్టుకుని గెత్సెమనే తోటలో దేవునికి ప్రార్థన చేస్తున్నటువంటి సమయము, సందర్భం ఇది. ఆ సమయంలో ఆ గెత్సెమనే తోటలోనికి వచ్చినటువంటి పేతురు, యోహాను, యాకోబులతో దేవుడు చెప్తా ఉన్నాడయ్యా, మీరు ముగ్గురు ఏడే కూర్చొని మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
కానీ ఒక గంట తర్వాత యేసుక్రీస్తు వారు తాను చేస్తున్నటువంటి స్థలంలో నుంచి, అంటే యేసుక్రీస్తు వారు వారిని ఇక్కడ కూర్చొని ప్రార్థన చేయమని మరి కాస్త దూరం వెళ్ళి ఆయన కూడా తనకున్నటువంటి వేదనను బట్టి, దుఃఖాన్ని బట్టి ఆయన కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నటువంటి సమయాన్ని మనం చూడవచ్చు. ఒక గంట ప్రార్థన చేసి తిరిగి శిష్యులు ఎట్లా ఉన్నారో ఏంటో అని చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా ఉన్నారంట? నిద్రపోతుతనంతో నిద్రపోతా ఉన్నారంట. నిద్రపోతా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు శోధనలోనికి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి. శోధన ఎప్పుడు వస్తుందంటే ఎవడైతే నిద్రపోతుతనాన్ని కలిగి ఉంటాడో, నిద్రపోతుతనాన్ని కనుక మనం కలిగి ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, మనం ఏం పాలవుతామంటే శోధనలో పాలవుతాం, శ్రమలో పాలవుతాం. కాబట్టి దేవుడు అంటున్నట్టుగా మీరు శోధనలోనికి ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి విశ్వాసికి, ప్రతి సేవకుడికి, ప్రతి సంఘానికి కూడా ఏం అవసరం అంటే మెలకువ చాలా అవసరం. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు కూడా అంటున్నటువంటి మాటది, మీరు మెలకువగా ఉండి ప్రార్థించండి. అదే 26:41లో కనుక మనం చదువుకున్నట్లయితే, ఇదిగో మీరు శోధనలోనికి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. కానీ వాళ్ళు అంటున్నారు కదా, ఆత్మ సిద్ధమే కానీ శరీరమే. దేవుని బిడ్డలారా, ఈ శరీరము అన్ని రకాలుగా మనకు సహకరించింది. కాబట్టి నేను అంటాను, కొన్ని సందర్భాల్లో మన మానవ శరీరాన్ని మనం ఏం చేసుకోవాలంటే నలగొట్టుకోవాలి. అది ప్రార్థనా విషయంలో కానీ, దేవుని విషయంలో కానీ, సంఘ విషయంలో కానీ, మన ఆత్మీయ జీవితాన్ని వర్ధిల్లింప చేసుకునే విషయాల్లో కానీ, కొన్ని సందర్భాల్లో మనల్ని మనం ఏం చేసుకోవాలంటే ఆత్మీయతలో నలగొట్టుకోవాలి. ఎప్పుడైతే నువ్వు నలగొట్టుకుంటావో, ఎప్పుడైతే నువ్వు నలగొట్టుకుని స్థిరంగా ప్రభు కోసం నిలబడతావు నేను అంటాను, అన్ని విషయాలలో అన్ని సందర్భాల్లో నీకేముండిద్దంటే మెలకువగా ఉంది. నేను చూస్తూ ఉంటాను చాలామంది, కొంతమంది నిద్ర ఎట్లా ఉండిద్దంటే కోడి నిద్రలాగా ఉండిద్ది. కోడి ఎట్లా నిద్రపోయిద్దంటే ప్రతి సమయం, ప్రతి ఒక్క అర నిమిషానికి కూడా ఏం చేసిద్దో తెలుసా? కళ్ళు తెరుస్తానే ఉండేది, అది నిద్రపోదు. నేను కూడా అంటాను, క్రైస్తవులుగా మనం కూడా నిద్రలో కొంత మాంద్యులముగా మనం ఉండాలి. ఆ మాంద్యాన్ని మనం తీసేసుకోవాలి. మెలకువగా ఉండి ప్రభువుని మనం వేడుకుంటూ ఉండాలి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, జరుగుతున్నటువంటి పరిమాణాలు కానీ ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు కానీ ఎట్లా ఉన్నాయంటే చాలా అంధకారమయంగా ఉన్నాయి. కాబట్టి ప్రభువు రాకడ నేను అంటున్నది సమీపముగా ఉన్నది. జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఎట్లా ఉండాలంటే మెలకువగా ఉండి దేవునికి ప్రార్థించే వారిగా ఉండాలని లేఖన భాగాలు మనకేం చేస్తున్నాయి అంటే సెలవిస్తున్నాయి. మరొక మాట చదువుకొని రెండవ మాటలోనికి వెళ్దాం. చూడండి, మొదటి పేతురుకు రాసినటువంటి పత్రిక, మొదటి పేతురుకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 8వ వచనంలో, 5వ అధ్యాయం 8వ వచనంలో అంటున్నాడు కదా, మీరు నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. ఇందాక ఈ పాయింట్ చదువుతారేమో అనుకున్నా, కానీ ఈ పాయింట్ చదవలేము. అంటున్నాడు కదా, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ ఎందుకని మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదామా అని వాడు వెదకుచు తిరుగులాడుతున్నాడు. అదేవిధంగా 4:7 కూడా వారు చదువుకున్నట్లయితే దేవుడు అంటున్నాడు, అన్నిటి అంతము సమీపమై ఉన్నదంట. కాగా మీరు స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థన చేయుటకు. నేను చెప్తున్నానా మెలకువగా ఉండండి అని? ఎవరు చెప్తున్న మాటలు ఇది? దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మనకు కొన్ని సందర్భాల్లో మెలకువతనము చాలా అవసరమని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి మెలకువగా ఉండండి అని చెప్పి పౌలు కొరింథులో ఉన్నటువంటి సంఘానికి చెప్పాడు. అంటే చాలా మంది తెలివితేటలను ఉపయోగించి ఏమంటున్నారంటే, అది కొరింథులో ఉన్నటువంటి సంఘానికి కదా పాస్టర్ గారు, మా లింగంగుంటలో ఉన్న మందిరంలో కాదుగా. అవునా కదా? చాలా మంది ఆలోచన చేసి కొన్ని తెలివితేటలను ఉపయోగించి చెప్తా ఉన్నారు, అది కొరింథీ సంఘానికి, మాకు కాదు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, ప్రతి విశ్వాసికి, ప్రతి సంఘానికి, ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రతి దేశానికి కూడా దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఇది, మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. ఎవరైతే మెలకువగా ఉంటారో నేను అంటాను, వారిని ప్రభువుని ఎదుర్కోగలరు. అదే నిద్రమత్తు తనాన్ని కనుక మనం కలిగి ఉన్నట్లయితే దేవుని బిడ్డరా, నేను అంటాను, మరణము మనల్ని ఏం చేసిందంటే ఆవరించు. ఒకనాడు అపోస్తుడైనటువంటి పౌలు బోధ చేస్తున్నటువంటి సందర్భంలో ఒక యవ్వనస్తుడు నిద్రపోతా ఉన్నాడంట. ఐతొక్కు అనేటువంటి యవ్వనస్తుడు, అపోస్తుల కార్యములో ఉండిద్ది, వీళ్ళకి వీళ్ళు చదువుకుంటారు. ఐతొక్కు అనేటువంటి యవ్వనస్తుడు బోధ చేస్తూ ఉన్నప్పుడు ఆ బోధను ఆలకించకుండా నిద్రపోతా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ రెండవ అంతస్తులో నుంచి కింద పడ్డాడు. రెండవ అంతస్తులో నుంచి ఏం చేయబడ్డాడంట? కింద పడి ప్రాణాన్ని కోల్పోయాడు. ఏ భారం అంటది? నిద్ర. నేను అంటాను, నిద్ర కనుక మనం కలిగి ఉన్నట్లయితే కొన్ని సందర్భాల్లో మరణము మనల్ని తరుముతా ఉన్నది. దావీదు అంటాడు 6:6లో, కీర్తనలో 6:6లో అంటాడు, ప్రతి రాత్రి నేను మూలుగుచు ప్రతి రాత్రి నేను మూలుగుచ్చు అలసి, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపును తేలజేసి. ఏం చేస్తున్నాడో తెలుసు? రాత్రి సందర్భాల్లో దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెప్తా ఉన్నాడు. నేను కూడా చూస్తాను, ఒక 80 సంవత్సరాలు దాటిన ముసలి ముతకోళ్ళు అందరూ కూడా ఏం చేస్తారంటే మంచంలో పడుకున్నట్లుగానే ఉంటారులే, కానీ వాళ్ళకి నిద్ర పట్టదు. ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది పాటలు, వాళ్ళు కనుక క్రైస్తవులు అయితే దేవుని గురించి కనుక వారు తెలుసుకున్నట్లయితే పాటల ద్వారా, స్తుతుల ద్వారా, ఆ వాక్యమను ఈ వాక్యమను 80 సంవత్సరాలు పైబడిన వారు ఏ పని చేయలేక పగలంతా కూడా నిద్రపోతారేమో తెలియదులే, కానీ రాత్రులు అయితే ఎట్లా ఉంటారంటే వారి నోటు నిండా ఏముండిద్దంటే ప్రభువు నామస్మరణే ఉండేది. ఏముండిద్ది? ప్రభువు నామస్మరణ ఉండిద్ది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం కూడా ఏం చేయాలంటే ఆ ముసలి ముతక వాలి మెలకుగా ఉండి దేవుని నామాన్ని ఎప్పుడైతే స్మరణ చేస్తామో దేవుడు మనల్ని బట్టి ఎంతో సంతోషిస్తాడని ప్రభు పేరుని మీకు తెలియజేస్తున్నారు. రెండో మాటలోకి వెళ్దాం చూడండి. రెండో మాటలు ఏమంటున్నాడో తెలుసా? కొరింథీ 16:13 అంటున్నాడు కదా,
మెలకుగా ఉండండి అంటున్నాడు. రెండవదిగా ఏ మాట అంటున్నాడు చదువుదాం. విశ్వాసమందు నిలకడగా. విశ్వాసములో ఎట్లా ఉండాలంటే మనము నిలకడగా. విశ్వాసములో చాలా నిలకడతనము చాలా అవసరం. చాలా మంది దేవుని బిడ్డల అవిశ్వాసులుగా బ్రతుకుతున్నటువంటి వారు, చాలా మంది అల్ప విశ్వాసులుగా బ్రతుకుతున్నటువంటి వారు ఉన్నారు. చాలా మంది విశ్వాస జీవితంలో స్థిరంగా లేనటువంటి వారు ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే విశ్వాసమందు నిలకడగా. ఒక వ్యక్తి ఇంచుమించుగా 35 సంవత్సరాల నుంచి ఒకే కంపెనీలో పనిచేస్తున్నాడంట. ఎన్ని సంవత్సరాల నుంచి? 35 సంవత్సరాల నుంచి ఒకే ఒక కంపెనీలో ఏం చేస్తున్నాడంటే ఉద్యోగం చేస్తున్నాడు. నేను అంటాను, ఆ ఉద్యోగంలో అతడు ఎన్ని సంవత్సరాలు బడి చేస్తున్నాడంటే 35 సంవత్సరాలు బడి చేస్తున్నాడు.